కుంభ రాశి వారికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతుంది. కుంభ రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే పది నిమిషాలు గనక ఈ వీడియో ఓపికగా విన్నట్లయితే ఇన్నాళ్ళు మీరు పడ్డటువంటి కష్టాలు, సమస్యలు, డబ్బుకు సంబంధించి మీరు పడ్డ అవమానాలు ఉండి లేక జనంలో ఎన్నో రకాలుగా మీరు పడ్డ బాధలు అవ్వవచ్చు. అంటే మిమ్మల్ని తక్కువగా చూడడం, పిలిచి అవమానించడాలు, ఎన్నో రకాలుగా మీ జీవితపరంగా మీరు ఎదుర్కొన్నటువంటి అన్ని రకాల సమస్యలకి ఈ రోజున మీరు శివానుగ్రహంతో ఆ అవకాశం అనేది మీకు దక్కుతుందని చెప్పుకోవచ్చు అన్నమాట. ఎన్ని జన్మల పుణ్యం ఉంటేనో ఈ కుంభ రాశి వాళ్ళకి ఇంతటి అదృష్టం దక్కిందని చెప్పవచ్చు. ఆ చెట్టు ఏదో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. మీరు ఖచ్చితంగా ఆ చెట్టు దగ్గరకు వెళ్ళాల్సిందే. ఆ చెట్టు దగ్గర దొరికేటటువంటి కోట్ల ఖజానాను తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఏదైనా సరే ఎంత పుణ్యం చేసుకున్నా కూడా దైవానుగ్రహం దొరకడం అంటే అంత సామాన్యమైన విషయం కాదు. ఏదన్నా పూజను చేస్తేనో, వ్రతాలు చేస్తేనో, నోములు చేస్తేనో, ఇన్ని ఎన్ని రకాలు చేస్తేనో దైవానుగ్రహం దొరికిందని ఎప్పుడు కూడా అనుకోకండి. అది మనకి కోటి జన్మల పుణ్యమని అనేది ఉండాలి. అంటే మనం చేసేటువంటి మంచి పనుల వల్ల, దాన ధర్మాల వల్ల మనం చేసేటువంటిది ఎవరికీ కూడా చెడు అవ్వకూడదు అని చెప్పేసి ప్రతి మాటల్లోనూ జాగ్రత్తగా ఉంటారు. చూడండి, అంటే మంచితనం అనేది మనసుల నుంచి రావాలి. అది ఒక నటనతో కా కూడుకుని ఉన్నది కాదన్నమాట. ఏదైనా ఒక పని చేస్తే మనకి లాభం అనేది ఆశించకుండా చేస్తారు చూడండి, అలాంటి వారికి దైవానుగ్రహం అనేది పుష్కలంగా దక్కుతుంది. అలాంటి గొప్ప మనసు అనేది కుంభ రాశి వారి సొంతం కాబట్టి అదృష్టం, అవకాశం, ఆ వరం అనేది ఈ రోజున శివానుగ్రహంతో మీకు దొరికిందనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఎన్ని పనులున్నా సరే ఈ వీడియో చివరి వరకు పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి చేరే అవకాశం అనేది ఉంటుంది కాబట్టి, ఎందుకంటే అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది మీ కంట పడుతుంది. అదృష్టం ఎప్పుడూ ఒకసారి మనకి మంచి పనుల్లో ఉన్నప్పుడు తలుపు తడుతుంది. అది తెలుసుకొని లేచి తీసివే తీసిన వాడే అదృష్టవంతుడన్నమాట. లేదంటే దురదృష్టం వెన్నంటే ఉంటుంది. దానివల్ల నష్టాలు తప్ప లాభాలు లేదు. కాబట్టి అలాంటి అదృష్ట ద్వారాలు ఈరోజు మీకు తెరుచుకోబోతున్నాయి. కాబట్టి తప్పకుండా ఈ అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. ఈ కుంభ రాశి వారి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఈ రాశి వారు ఏంటంటే వ్యక్తిగతంగా చాలా మంచివారు. అంటే వీరు ఎప్పుడూ కూడా ఎవరి నాశనాన్ని కోరుకోరు, ఎవరినన్నా ఇబ్బంది పెట్టాలని అనుకోరు. ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలని చెప్పి కోరుకునేటువంటి వ్యక్తులు అన్నమాట. అంటే స్వార్థం లేని మనుషులుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ శని అంటే మనకి లయకారకుడు అనే అర్థం. శని భగవానుడు మనం మంచి చేస్తే మనకు మంచి చేస్తాడు, చెడు చేస్తే మనకు చెడు చేస్తాడు. కాబట్టి మనం శని భగవానుడిని ఎప్పుడైనా సరే మంచి మనసుతో ఆరాధించాలి. ఈ కుంభ రాశి వారి దగ్గర కటిక దరిద్రంలో ఉన్నప్పటికీ కూడా చేతిలో ఎప్పుడూ కూడా డబ్బు అనేది ఉంటుంది. డబ్బు అనేది వారి చేతుల్లో ఆడుతూ ఉన్నట్లు ఉంటుందన్నమాట. చేతిలో అసలు ఒక్క రూపాయి కూడా లేదు అనుకున్నటువంటి రోజు ఎప్పటికీ వీరికి ఉండదు. ఎప్పుడు కూడా అంటే లక్షలు కోట్లు ఏదన్నా ఉంటేనే మనకి డబ్బు ఉన్నట్లు కాదండి. మన నిత్యం అవసరాలకు మనకు ఏదైనా అర్జెంటుగా పని ఉన్నప్పుడు అవసరాన్ని తీర్చుకోగలిగితే, అంటే మనం తినాలనుకున్న తిండిని తిని, మనం కట్టుకోవాలనుకున్న బట్టను కట్టుకొని అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో చేతిలో డబ్బు అనేది ఉంటుంది చూడండి. అది పది రూపాయలు అన్నా కానివ్వండి, వంద రూపాయలన్నా కానివ్వండి, లేదా వెయ్యి రూపాయలన్నా కానివ్వండి, అలా ఉండడమే అది ధనానికి గుర్తు అన్నమాట. అంటే లక్ష్మీదేవి గుర్తు అన్నమాట. అలా చేతిలో ధనరేఖ ఉన్నప్పుడు ఇలా ఉంటుందన్నమాట. ఇది కుంభరాశి వాళ్ళకి దక్కిన అదృష్టంగా చెప్పుకోవచ్చు. వీరి చేతిలో ఎప్పుడూ కూడా డబ్బు అనేది కొలువై ఉంటుంది. వీరికి ధనానికి జీవితంలో ఎప్పటికీ కూడా లోటు అనేది ఉండదు. ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, ఉండి లేక కూడా జరగక జరగవచ్చు. కానీ చేతిలో ఎప్పుడు కూడా ఎప్పుడు మాత్రం వీరికంటూ కొంత డబ్బు అనేది వీరు ఏదైనా పొదుపు చేసుకోకపోయినా, సేవింగ్స్ చేసుకోకపోయినా సరే వీరికి డబ్బు అనేది మాత్రం ఎప్పటికప్పుడు ఏదో ఒక రూపంలో అందుతుంది. అది వీరి అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఇక వీరు వచ్చేటప్పటికి వ్యక్తిగతంగా చాలా మంచివారన్నమాట. అంటే కలలో కూడా ఎవరికీ కూడా కీడు తలపెట్టకూడదు. మన పని మనం చేసుకుందాం, దేవుడు మనకు ఇచ్చింది మనకు మనకు ఇస్తాడు, మనకి లేనిది దాని జోలికి మనకి అనవసరం అని చెప్పేసి ఎక్కువగా బాధ అనేది అస్సలు పడరు. ఎక్కువగా దేని గురించి ఆలోచించరు, పట్టించుకోరు. అంటే ఏదైనా సరే దైవం మీద భారం వేస్తూ ఉంటారు, దైవాన్ని నమ్ముతూ ఉంటారు. అయితే వీరికి ఏంటంటే ఇళ్లల్లోనే కొంచెం శత్రుత్వం, పగ, ద్వేషాలు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే అమితమైనటువంటి ప్రేమ కుటుంబ సభ్యుల మధ్య, అది భార్య మీద కావచ్చు, భర్త మీద కావచ్చు, లేదా బిడ్డల మీద కావచ్చు, అమితమైనటువంటి ప్రేమ, అతి జాగ్రత్త, అతిగా మాట్లాడటం, అతిగా శ్రద్ధ చూపించడం, ఏ విధమైన ఏ విధమైనా సరే కావలసిన దానికన్నా కూడా ఎక్కువగా చూపించడం, ఇలాంటివి చేసేసరికి ఏంటంటే వారికి కుటుంబంలోనే కొంచెం శత్రుత్వం ఏర్పడే అవకాశం అనేది ఉంటుంది. ఏదైనా సరే ఎవరికైనా సరే మరి మితిమించి చేస్తే మాత్రం ఎవరికైనా అంటే ఇప్పుడు కూరల్లో కానివ్వండి, కాఫీలో, టీలో కానివ్వండి, పంచదార ఎక్కువ వేసుకుంటే అది తీపి అనేది ఎక్కువగా ఉంటుంది. తాగగలుగుతామా? లేదు కదా. అలాగే కూరలో ఉప్పు ఎక్కువైతే అలాంటి కూర తినగలుగుతామా? అలాగే కుటుంబ సభ్యుల కోసమని చెప్పేసి ప్రతిదీ కూడా వీరు అంటే మీ ఇష్ట ఇష్టాలను వారి మీద రుద్దినట్లయితే వారికి దానివల్ల ఇబ్బంది తప్ప ఎలాంటి సంతోషం అనేది ఉండదు. కాబట్టి ఏదైనా సరే మీరు మీ మనసుని అదుపులో ఉంచుకోగలిగితే మీకు అలాగే వారి భవిష్యత్తుకు మీ భవిష్యత్తుకు కూడా చాలా మంచిది. మీ గౌరవ మర్యాదలు అనేవి మీరు చేసే పనుల వలన పెరుగుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఏదైనా సరే అవసరం ఉంటే అవసరమైనంత వరకే మనం మన బిడ్డలకైనా అందించాలి. కానీ అంటే ఆస్తులు పాస్తులు మన శక్తికి మించి మనం ఆశతో చేసినా పర్లేదు, కానీ అందించేవి తినే తిండి అవ్వవచ్చు, ఏదైనా సరే కడుపు నిండినంత వరకే పెట్టాలి. కానీ మితిమించి పెడితే ఏంటంటే అది వారికి కూడా అంటే చాలా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల మీకు ఎటువంటి గౌరవ మర్యాదలు దక్కవు. కాబట్టి దాన్ని బట్టి మీరు ఏంటంటే మీరు చేసే ప్రతి చిన్న పనుల్లో కూడా మార్పులు చేర్పులు చేసుకోగలిగితే చాలా మంచిదన్నమాట. ఏదైనా సరే అతిగా అనేది చెయ్యకపోవడం మీకు చాలా చాలా మంచిది. లేకపోతే మీరు ఇబ్బంది పడేది కాక పక్క వాళ్ళను కూడా నా అనుకునే వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట.
అలాగే వ్యక్తిగతం మీది మంచిదే కానీ మంచితనం కూడా అంటే మితిమించితే మంచితనం కూడా అది చెడుగా మారేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకా వీరిలో కొంచెం తొందరపాటు అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఏదైనా సరే ఏదైనా పని అనుకుంటే వెంటనే అయిపోవాలి అనుకుంటారన్నమాట. ఆ పని కోసం అంటే పక్క వాళ్ళను కూడా కొంచెం కూడా ఇబ్బంది పెడుతూ కంగారు పెడుతూ ఉంటారన్నమాట. కంగారు అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ తొందరపాటు అనేది మీరు తగ్గించుకోండి. ఎందుకంటే పనులు అన్నాక తర్వాత అవుతూ ఉంటాయి, చేసుకుంటూ పోతుంటే అవుతూ ఉంటాయి. అంతేకాని ప్రతి పని గురించి మనమంటే ఏదైనా సరే మనం ఇబ్బంది పడినా పర్లేదు, కానీ పక్క వాళ్ళని ఇబ్బంది అస్సలు పెట్టకూడదు. మన ఆలోచన విధానం ఉన్నట్లుగా అందరిది ఉండాలని చెప్పేసి మనం అనుకోకూడదన్నమాట. కాబట్టి మీరు ఏదైనా సరే కొంచెం అతి అనేది మీరు తగ్గించుకోగలిగితే జీవితంలో మీకంటూ తప్పకుండా ఒక గౌరవ మర్యాదలు దక్కుతాయి. లేకపోతే మీకు ఇంటిలోనే శత్రుత్వం, ఇంటిలోనే మనుషులే మీకు శత్రువులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. అది మీ మనసు కూడా అర్థమవుతుంది అన్నమాట. కాబట్టి చాలా వరకు కూడా చిన్న చిన్న పొరపాట్లు ఏముందిలే అని చెప్పేసి అనుకోకుండా మాట మాట్లాడేటప్పుడు కానీ మన మనుషులు, మన పిల్లలైనా, మన భర్త అయినా, మన భార్య అయినా ఎవరైనా సరే పక్కన ఒక మాట తొందరపడి మాట్లాడితే ఏంటంటే ఒకసారి రెండుసార్లు అంటే గౌరవిస్తారు, సర్దుకుంటారు. కానీ అది మితిమీరితే ప్రమాదంగా మారే అవకాశం అనేది ఉంటుంది. కానీ మీ మనసు మాత్రం చాలా మంచిదండి. మిమ్మల్ని అర్థం చేసుకోగలిగిన వాళ్ళు అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు అర్థం చేసుకుంటే ఎంత ప్రేమనైనా పంచుతారు. కానీ మీకు వ్యతిరేకంగా ఎవరైనా ఒక చిన్న మాట మాట్లాడినా కూడా వారి మీద విపరీతమైన ద్వేషం పెంచుకుంటారన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మిమ్మల్ని అందరూ అర్థం చేసుకోవాలని కాదు, ముఖ్యంగా ఎవరి మనస్తత్వాలు వారికి ఉంటాయి. కాబట్టి మన మైండ్ సెట్ మనకి ఎలాగైతే ఉంటుందో వారి ఇష్ట ఇష్టాలు వారికి కూడా అలాగే ఉంటాయని చెప్పేసి గౌరవించాలి. కానీ అందరూ మన మాటే వినాలి అనుకోవడం పొరపాటు. ఎంత బిడ్డలైనా, ఎంత మన ఇంట్లో మనుషులైనా సరే ఎవరి నిర్ణయాలు వారికి ఉంటాయి. తప్పనుకోండి, ఇది తప్పు అని చెప్పడం వారికి మన ధర్మం. వింటారా వినరా అనేది ఒకటి ఒకటికి రెండుసార్లు దండించాల్సినప్పుడు దండించాలి, తప్పు లేదు మందలించాల్సినప్పుడు మందలించాలి. అది కూడా వాళ్ళు వినకపోతే అది వాళ్ళు కర్మానుసారం ఉంటుంది. కాబట్టి కొంచెం మీరు ఇలాంటి చిన్న చిన్న మెలకువలు నేర్చుకుంటే మీరు చాలా మంచివారండి. మిమ్మల్ని అర్థం చేసుకుంటే మాత్రం ఎంత ప్రేమ అనేది ఈ భూమి మీద ఎవరూ కూడా పంచలేరన్నమాట. ఈ కుంభరాశి వారు మం పంచినటువంటి ప్రేమను, మీకున్నటువంటి మంచి మనస్తత్వం వల్ల దైవానుగ్రహం అనేది పుష్కలంగా మీ మీద ఉంటుంది. ఏ మనిషి అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా దైవం అన్నీ గమనిస్తూనే ఉంటాడు. దైవం మిమ్మల్ని ఎప్పుడూ కూడా అర్థం చేసుకుంటూనే ఉంటాడనమాట. మీరు చేసే ప్రతి పనిని కూడా ఎప్పుడూ దైవం గమనిస్తూ ఉంటుంది. వీరిలో ఎక్కువ పర్సెంట్ శాకాహారంగా కూడా ఉంటారనమాట. కాబట్టి అంటే ఎక్కువగా దైవనామ స్మరణ చేసుకుంటూ కాస్త దైవానికి పూజలు చేసుకుంటూ, కాకపోతే కష్టాలనేవి వీరికి ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి కొంతకాలం నుంచి దైవానికి దూరంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు.
కాకపోతే మీరు ఎక్కడ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టని మనస్తత్వం కాబట్టి దానివల్ల మీకు దైవానుగ్రహం అనేది దక్కింది. ఆ దైవం దైవానుగ్రహం మీరు పడ్డ కష్టాలు బాధలు అన్నీ కూడా మీరు దైవం గుడి దగ్గరికి వెళ్ళి ప్రత్యేకంగా పూజ చేయకపోయినా ప్రతిదీ కూడా గమనిస్తూనే ఉంటారు. దైవం అంటే కొంతమందికి చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది పూజలు చేయని వాళ్ళు కూడా ఉంటారు. కష్టాలు అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు వారికి చేసే సమయం తీరిక ఉండవు. బాధల్లో కొంతమందికి ఓపిక కూడా నశిస్తుంది. అందులో ఈ కుంభరాశి వ్యక్తులకు ఏంటంటే అనారోగ్య పరిస్థితులు ఈ మధ్య ఎక్కువగా ఉంటాయి. వీరికి ఏంటంటే కళ్ళకు సంబంధించిన సమస్యలు, అలాగే కాళ్ళకు సంబంధించిన సమస్యలు అంటే మోకాళ్ళ నొప్పులు, కాళ్ళు అరిగిపోవడం, కాళ్ళ నొప్పులు, అలాగే కండరాలు అరిగిపోవడం, జాయింట్ పెయిన్స్, ఇలాంటి కళ్ళకి సంబంధించి కాళ్ళకి కళ్ళకి సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొంచెం వీరికి ఏంటంటే ఎక్కువగా ఈ మధ్య అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి కొంచెం ఆరోగ్యం మీద దృష్టి పెట్టుకోవడం చాలా మంచిది. కొంచెం బరువు తగ్గడం, మంచి ఆహారం తీసుకోవడం, నూనె పదార్థాలు తగ్గించుకోవడం ఇలాంటివి చేయడం మంచిదన్నమాట. మీకు చేతనైనంత మూగజీవాలు కానివ్వండి, ఏదైనా లేకుంటే ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే వారికి పెట్టే చెయ్యి అన్నమాట. అంటే పెట్టే చెయ్యి ఎవరికైనా సరే సంతోషంగా ఉండాలి, మర్యాద చెయ్యాలి, వాళ్ళని తృప్తిగా తినాలి అనిపించే అనిపించేసి ఆ పెట్టే చెయ్యి వల్ల కడుపు నింపుతూ ఉంటారన్నమాట. కాబట్టి అది వీరికి ఒక రకంగా మారింది, వరంగా మారిందని చెప్పుకోవచ్చు అన్నమాట. అది మనిషి కావచ్చు, ఏదైనా మూగజీవాలు కావచ్చు, అది చాలా చాలా మంచి అలవాటు. అదే మీరు చేసుకున్న పుణ్యం అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇట్లా మీరు చేసినటువంటి ప్రతి పుణ్యం వల్ల, ప్రతి పుణ్యకార్యం వల్ల దైవానుగ్రహం, ముఖ్యంగా శివానుగ్రహం అనేది ఉండి ఈ చెట్టు కింద మీకు కోట్ల ఖజానా లభించబోతుంది. ఆ చెట్టు ఏదో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఆ చెట్టు మరి ఏదో కాదు, జమ్మి చెట్టు అన్నమాట. జమ్మి చెట్టుని మీరు చాలామంది చూసే ఉంటారు. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. జమ్మి చెట్టు అనేది మీకు మీ ఇళ్ళ దగ్గర ఎక్కడన్నా ఉంటే, మీ ఇంటి బయట కావచ్చు, గుళ్ళ దేవాలయాలు కావచ్చు, బయట లేదా రోడ్డు పక్కన జమ్మి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ జమ్మి చెట్టును తాకాలి. అలాగే అక్కడ మీకు కోట్ల ఖజానా లభించబోతుంది. మీరు ఏం చేస్తారంటే ఆ జమ్మి చెట్టుకు మీరు మీకు అవకాశం దొరికితే కుదిరినప్పుడు చెంబుడు నీళ్ళని సమర్పించి కాస్తంత పసుపు కుంకుమలు చల్లి ఆ జమ్మి చెట్టును పదకొండు సార్లు తాకి ఆ జమ్మి చెట్టు చుట్టూ దగ్గర మీరు అంటే తమలపాకులు ఒకటి పెట్టేసి మట్టి ప్రమిద పెట్టి ఆ ప్రమిదలోను ఆవు నెయ్యితో మూడు వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. జమ్మి చెట్టును శమి వృక్షం అని కూడా అంటారు. జమ్మి చెట్టు మనకు ఆరోగ్యపరంగా, పరిహారపరంగా ఎంతో శక్తివంతమైనది. మనకి ఇది ఏంటంటే ఈ చెట్టు శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైనటువంటి చెట్టు. అంటే శ్రీరాముల వారు ఈ చెట్టు కింద విశ్రాంతి తీసుకునేవారని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. శ్రీరాముల వారు అలాగే సీతమ్మ తల్లి కూడా ఈ చెట్టుని ఎంతో ఇష్టపడేవారని, ఈ చెట్టు కింద కూర్చునేవారని, అలాగే ఆంజనేయ స్వామి కూడా ఈ చెట్టు అంటే ఎంతో ఇష్టమని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పడం అనేది జరిగింది. అలాగే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడికి కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ చెట్టు అన్నమాట.
ఈ జమ్మి చెట్టు అనేది మీకు కొంతమందికి తెలియకపోయినా తెలుసుకొనైనా సరే జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి మీరు తప్పనిసరిగా వెళ్ళి ఆ చెట్టుకు ప్రత్యేకమైనటువంటి నేను చెప్పినట్టుగా మీరు ఇలా చేసినట్లయితే మీకు ఆ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతుంది. కోట్లు అంటే అక్కడ మీకు కోట్లు ఉంటాయని కాదండి, మీరు ఏదైతే ధనం కోసం ఎంత ఇబ్బంది అయితే పడుతూ ఉన్నారో మీకు అలాంటి వాటి నుంచి కూడా ధన ద్వారాలు అనేవి తెరుచుకుని మీకు పడ్డ కష్టాలన్నింటికి కూడా పులుస్టాప్ పడి ఇక చాలు, మీరు పడింది చాలు, ఇప్పటి నుంచి నేను మీకు కలుసుబాటు ఇస్తానని చెప్పేసి ఆ దైవం తలుపు తడతాడు. అంటే నాలుగు దిక్కుల నుంచి కూడా మీకు ధన ద్వారాలు తెరుచుకోవడం అంటే మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకొని మీకు డబ్బు పరంగా కలిసి రావడం, ఉన్న ఆస్తులు పెరగడం, లేదా ఏదైనా కొనుగోలు చేసుకోవడం అవ్వచ్చు. అలాగే ఏదన్నా మీకు ఇబ్బందులు ఉంటే ఉద్యోగాలు లేకపోతే ఉద్యోగం రావటం అవ్వచ్చు, వివాహం కాని వారికి వివాహం జరగడం, సంతానం లేని వారికి సంతానం కలగడం, ఆరోగ్యం లేని వారికి మంచి ఆరోగ్యం, మనశ్శాంతి లేని వారికి మనశ్శాంతి, అలాగే మీకు ఆర్థిక పరంగా మంచి ఎదుగుబాటు అనేది ఈ జమ్మి చెట్టు దగ్గర మీకు దొరుకుతుందండి. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ పరిహారం అనేది చేయండి. ఈ పరిహారం వచ్చేటప్పటికి మీరు పదకొండు సోమవారాలు చేయాలి. ఇలా చేయడం వల్ల మీ సుడి తిరిగి పట్టిందల్లా బంగారం అవుతుంది, కోట్లు దూసుకొస్తాయి. అలాగే ఈ చెట్టును తాకడం వల్ల కోటి జన్మల పాపాలు అనేవి తొలగిపోయి కోటి జన్మల పుణ్యాలు కూడా మీకు సొంతమవుతాయి. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం అనేది చేయండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. కుంభరాశి వారికి ఏ చెట్టు కింద కోట్ల ఖజానా లభించబోతుందో ఇది నమ్మకంతో చేయాల్సినటువంటి పని. నమ్మకం లేకపోతే మనం దైవాన్ని అవమానించినట్లు అవుతుంది, దైవాన్ని నిందించినట్లు అవుతుంది. ఎందుకంటే మనిషికి నిజమైనటువంటి ఆస్తి దైవాన్ని నమ్మడం అండి. అది అలాగే దైవం మనకి ఇచ్చేటువంటి దాన్ని స్వీకరించడం. కాబట్టి ఎప్పుడు కూడా దైవాన్ని అవమానపరచకూడదు. దైవపరంగా ఏ విశేషం తెలిసినా కూడా మనం తిట్టుకోకూడదు. అలా చేస్తే అది దైవాన్ని నిందించినట్లు అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఇలా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమః శివాయ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వీడియోని పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.